Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పనికిరావు అనే వాటితోటి మనము ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మన ఇంట్లో అయితే మన పెద్దవాళ్ళు ఉంటారు, మనము ట్యాబ్లెట్స్ అనేది వాడుతూనే ఉంటాం కదండి. అప్పుడప్పుడు ఇలా ట్యాబ్లెట్స్ వాడేటప్పుడు మనము ఈ షీట్స్ అనేది పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా వీటిని మనము ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో మీతో చెప్పబోతున్నాను. చూడండి, మనము ఈ విధంగా మనం ట్యాబ్లెట్ షీట్స్ని అయితే మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ అంటే మరి మనం మామూలుగా ఫోల్డ్ చేసుకోవడం చేతులతో ఇప్పుడు చూపించాను కదండి వీడియోలో, ఆ విధంగా మనము ఫోల్డ్ చేసుకున్నట్టుగా ఈ విధంగా వీడియోలో మనము ఫోల్డ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ మనము వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు కంఫర్ట్ ప్యాకెట్ అయితే ఈ విధంగా వేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి పెద్ద బాటిల్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. పెద్ద బాటిల్ లేనప్పుడు మనము ఈ విధంగా ప్యాకెట్స్ అయితే తెచ్చేసి మనం ప్యాకెట్స్ని అయితే వాడుతూ ఉంటాం కదండి. అలా ప్యాకెట్స్ని వాడేటప్పుడు మనము కంఫర్ట్ అయితే వేసి మిగతాది ఇది వేస్ట్ అనేసి మనం ఇక పడేస్తూ ఉంటాం కదండి. పడేయకుండా ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మనము కట్ చేసేసుకొని ప్యాకెట్ని ఇక్కడ మనము ముందుగా బట్టలు వేసేటప్పుడు కంఫర్ట్ ప్యాకెట్ని ఈ విధంగా దీంట్లోకి వేసేసుకొని మనం ఇక్కడ చూడండి, ఈ విధంగా కంఫర్ట్ ప్యాకెట్ వేసేసిన తర్వాత బట్టలు అయితే మనము ఈ విధంగా వేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను బట్టలు అయితే ఇక్కడ పిల్లల యూనిఫాము అందరికీ కలిపేసి ఈ విధంగా అయితే వేసేస్తున్నాను. పిల్లల నైట్ డ్రెస్సెస్ అవి లాంటివి అయితే ఈ విధంగా మనము వాషింగ్ మిషన్లో వేసేసుకొని మనము ఇంతకుముందు మనం ట్యాబ్లెట్ షీట్స్ అయితే ఫోల్డ్ చేసుకున్నాం కదండి. ఆ ట్యాబ్లెట్ షీట్స్ కూడా మనము ఇక్కడ అక్కడక్కడ అయితే మనము ఈ బట్టలలో పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము బట్టలన్నీ ఫోల్డ్ మనం ఇక్కడ వాషింగ్ మిషన్లో వేసుకున్నాం కదండి. అక్కడక్కడ మనము ఇప్పుడు ట్యాబ్లెట్ షీట్స్ అనేది మనము ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డ్ చేసినవి అక్కడక్కడ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేయటం వల్ల మనకి పిల్లల యూనిఫామ్కి మురికి ఎక్కువగా ఉన్న మనము అలాంటివి అయితే పోతూ ఉంటాయి. మనం బయట బట్టలు ఉతికేటప్పుడు మనం ఎక్కువగా చేతులతో నలుపుతూ ఉంటాం కదండి. అలా కాకుండా మనము ఇక్కడ వాషింగ్ మిషన్లో వేస్తే అక్కడ నలపటం ఉండదు కదండి. ఈ షీట్స్ వేయటం వల్ల బట్టలకు ఉన్నటువంటి మురికి అనేది పోవటం జరుగుతుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత మనం వాషింగ్ మిషన్ వేసిన తర్వాత మన బట్టలు మొత్తం కూడా అయిపోయిన తర్వాత వీటిని వేస్ట్ అని తీసి పడేయకండి. అదే విధంగా ఉంచేసి ఒక 3 to 4 times వరకు అయితే మనము ఈ విధంగా ఈ ట్యాబ్లెట్ షీట్స్ని అయితే మనము వాడుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము సోప్ అయితే వాడుతూ ఉంటాం కదండి. సోప్స్ వాడినప్పుడు ఇలా ప్యాకెట్స్ అయితే మనము తీసేసి పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా మనం కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ మనం బట్టలు అయితే ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా ఆర్గనైజ్ చేసినప్పుడు మనము బట్టలు అనేది మనం కొన్ని బట్టలు కొత్త బట్టలు ఉంటాయి కదండి, వాడకుండా మనము ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఆర్గనైజ్ చేస్తూ ఉంటాము. అలా ఫోల్డ్ చేసినప్పుడు మనం బట్టలు అనేది ఒక్కొక్కసారి స్మెల్ అనేది వస్తూ ఉంటాయి కదండి. స్మెల్ రాకుండా ఉండడానికి ఇక్కడ చూడండి, మనము ఏ సోప్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్, ఈ విధంగా సోప్ మనకి ప్యాకెట్ ఉంటుంది కదండి, పైన ప్యాకెట్ ఈ విధంగా పడేయకుండా మనము బట్టలలో అక్కడక్కడ మనం ఇక్కడ చూడండి ఫోల్డ్ చేసిన దగ్గర మనము ఈ విధంగా సోప్ బాక్సెస్ అనేది మనము ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టడం వల్ల సోప్ స్మెల్ అనేది మనకి బట్టలకైతే పంటుకుని మంచి స్మెల్ అయితే వస్తుందని. మనం బీరువా క్లోజ్ చేసిన తర్వాత మనం ఓపెన్ చేసేటప్పుడు మన బీరువా అనేది మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనము అక్కడక్కడ ఇలాంటి సోప్ బాక్సెస్ అనేది మనం ప్రతిసారి అయిపోయినప్పుడు సోప్ అనేది వాడుతూనే ఉంటాము. అయిపోయినప్పుడు ప్రతిసారి సోప్ అనేది ఈ విధంగా ఎక్కడెక్కడ మనం బట్టలలో పెట్టేసుకోవడం వల్ల మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటాయి, బట్టలు మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం శారీస్ అనేది ఫోల్డ్ చేస్తూ ఉంటాము. ఫోల్డ్ చేసేసిన తర్వాత మనం ఇక్కడ వాటికి హ్యాంగర్స్ ఉంటాయి కదండి, హ్యాంగర్స్కి అయితే మనం తగిలిస్తూ ఉంటాము. saree ఒక దగ్గర, మనము లోపల పెట్టికోటు లంగా అంటుంటాం కదండి, అవి ఒక దగ్గర, బ్లౌజెస్ అయితే ఒక దగ్గర పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టేయకుండా మనము కావాల్సినప్పుడు వెతుక్కోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలా ఇబ్బంది అనేది లేకుండా మనము saree, బ్లౌజు, మనం లంగా పెట్టికోటు ఉంటుంది కదండి, అవన్నీ కూడా ఒక దగ్గరే మనము ఈ హ్యాంగర్కి అనేది పెట్టేసుకోవచ్చు. ఏ విధంగా పెట్టుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా లంగా, అదే విధంగా మనము బ్లౌజ్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత చీర ఫోల్డ్ అనేది చూడండి, మనం ఈ విధంగా saree అనేది ఫోల్డ్ చేస్తూ వేస్తూ ఉంటాము హ్యాంగర్కి. ఈ విధంగా వేసేసి హ్యాంగర్ అనేది బీరువాకి తగిలి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా మనము ఈ హ్యాంగర్ అనేది ఫస్ట్ ఈ విధంగా తీసేసుకొని మనము saree అనేది ఒక ఫోల్డ్ ఈ విధంగా మొత్తం కూడా మనము వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, హ్యాంగర్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ అయితే మనము హ్యాంగర్కి అయితే ఇక్కడ లంగాని పెట్టేసుకున్న తర్వాత పెట్టికోట్ అంటాం కదండి, ఆ పెట్టికోట్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనము ఈ విధంగా వేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మనమైతే లంగాని ఈ విధంగా పెట్టేసిన తర్వాత దాని మీద బ్లౌజ్ కూడా మనము ఏదైతే బ్లౌజ్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉందో ఆ బ్లౌజ్ కూడా మనము దీనికి పెట్టేసుకొని ఇక్కడ వీడియోలో చూపించినట్టు చూడండి, ఫస్ట్ మనము ఒక లేయర్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనము ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా saree అనేది వేసేసుకోవాలి. చూడండి, కింద లేయర్ అనేది మళ్ళీ మనము పైకి అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ మనకి ఇప్పుడు బీరువాలో ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది. అదేవిధంగా మనకి కావాల్సినప్పుడు అర్జెంటుగా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మన బీరువాలో అయితే మనము హ్యాంగర్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఒక పక్క మనకి బ్లౌజ్ కనబడుతుంది, ఒక పక్క అయితే పెట్టికోట్ అనేది ఈ విధంగా కనబడుతుంది కదండి. ఇప్పుడు మనము ఈ హ్యాంగర్ లేకుండా మనము పెట్టికోటు అదే విధంగా బ్లౌజ్ అనేది చీర మొత్తం కూడా మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు కావాల్సినప్పుడు అనేసి. హ్యాంగర్స్ లేకుండా మనము మామూలుగా కబోర్డ్స్లో పెట్టడానికి అయితే ఏ విధంగా పెట్టేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము ముందుగా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత saree మొత్తం కూడా మనము ఈ విధంగా వేసేసుకోండి. వేసేసిన తర్వాత ఫస్ట్ దగ్గర లేయర్ ఉంది కదండి, ఆ లేయర్ దగ్గర వీడియోలో చూపించినట్టుగా మనము లోపట పెట్టికోటు అదేవిధంగా బ్లౌజ్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత చీరను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మరొక ఫోల్డ్ అనేది వేసేసుకొని ఇప్పుడు ఈ ఫోల్డ్ని మనము 3 to 4 layers వరకు తీసేసుకొని ఈ ఫోల్డ్ అనేది చూడండి దీంట్లోకి మనము ఈ విధంగా పెట్టేసుకోవాలి. కింద లేయర్ మనకి అంచు లేయర్ ఉంటుంది కదండి, ఆ లేయర్ అనేది ఒక ప్యాకెట్ లాగా కనబడుతూ ఉంటుంది కదండి, ఆ పాకెట్లోకి మనము ఈ విధంగా saree అనేది పెట్టేసుకుంటే మనకి ఫోల్డ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా మనము ఇక్కడ ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు బట్టలు అనేది చూడండి మనకి ఎప్పుడు ఏ విధంగా తీసుకున్నా కానీ మనకి విడిపోకుండా మనకి saree అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మన బీరువాలో కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ విధంగా మనము బీరువాలో అయితే శారీస్ అనేది ఎన్ని శారీస్ అయినా సరే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని బీరువాలో అయితే మనం ఆర్గనైజ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి నేను హ్యాంగర్తో అయితే మరొక టిప్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి హ్యాంగర్ అయితే ఒకటి తీసేసుకొని ఈ విధంగా మన ఇంట్లో మనమైతే తప్పకుండా బ్యాంగిల్స్ అనేది వాడుతూ ఉంటాం కదండి. మెటల్ బ్యాంగిల్స్ అయినా వాడుతూ ఉంటాము. అదేవిధంగా మనం సీసప్ గాజులైనా సరే ఈ విధంగా బ్యాంగిల్స్ అనేది వాడుతూ ఉంటాం కదండి. ఆ బ్యాంగిల్స్ తీసుకోవాలి. ఈ విధంగా ఒక హ్యాంగర్ అనేది తీసేసుకొని ఇక్కడ కొక్కీ ఉంటుంది కదండి, ఆ కొక్కీ అనేది తీసేసుకొని ఆ బ్యాంగిల్స్ అనేది మనము ఎన్ని కావాలనుకుంటామో అన్ని బ్యాంగిల్స్ అయితే ఈ కొక్కీలో నుంచి లోపలికైతే మనము ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ కొక్కీ అనేది మనము ఈ విధంగా మళ్ళీ జాయింట్ చేసేసుకొని టైట్గా అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా సీసాపు గాజుల కన్నా కూడా మనం మెటల్ బ్యాంగిల్స్ వాడితే ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఎందుకంటే మనము హ్యాంగింగ్ అనేది తగిలించుకున్నప్పుడు ఒక్కొక్కసారి కిందనే పడిపోతూ ఉంటుంది కదా, సీసాపు గాజులు అయితే మనకి పగిలిపోతూ ఉంటాయి. అలా పగలకుండా మనకి ఈ మెటల్ బ్యాంగిల్స్ అయితే పగిలిపోకుండా యూస్ఫుల్గా పనిచేస్తుంది ఈ టిప్ అయితే. చూడండి ఈ విధంగా నేనైతే 4 బ్యాంగిల్స్ అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఈ 4 బ్యాంగిల్స్ అయితే మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి ఈ టిప్ అనేది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా నేను ఈ బ్యాంగిల్స్లోకి అయితే మన ఇంట్లో అయితే మనము కానీ మన పిల్లలు కానీ స్కార్ఫ్స్ అయితే చున్నీలు అయితే వాడుతూ ఉంటాం కదండి. వాడినప్పుడు మనము తీసేసుకొని మనం ఫోల్డ్ చేసుకొని పెట్టాలంటే చున్నీలు పెట్టలేకపోతుంటాము. ఒక్కొక్కసారి ఎక్కువగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు మనం ఫోల్డ్ చేసినా కానీ అవి అయితే ఉండవు కదండి, మడతలు అనేది ఊడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనము ఈ బ్యాంగిల్స్లోకి అయితే మనకి ఎన్ని రకాల చున్నీలు అయితే ఉన్నాయో, ఎన్ని రకాల స్కార్ఫ్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనము ఈ బ్యాంగిల్స్లోకి అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బ్యాంగిల్స్లోకి అయితే మనము ఈ చున్నీలన్నీ కూడా మనం ఈ విధంగా పెట్టేసుకొని మన బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఈ విధంగా ఒక దగ్గర హ్యాంగింగ్ అయితే చేసేసుకోవటం వల్ల మనకి తీసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. అదేవిధంగా మనము కావాల్సినప్పుడు కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా చాలా లుక్గా కనబడుతుందని మన బీరువా కానీ కబోర్డ్ కానీ గందరగోళంగా లేకుండా మనకి చూడడానికి కూడా లుక్గా ఉంటుంది. అదేవిధంగా తీసుకొని వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. పిల్లలకు కూడా మనకి ఈ విధంగా పెట్టేసేయడం వల్ల వాళ్ళకి కావాల్సిన చున్నీ అనేది తీసేసుకొని వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఈ టిప్ అయితే నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్.
ఇక మరొక టిప్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము బ్రషెస్ అయితే వాడుతూ ఉంటాము. వాడిన తర్వాత ఇవి వేస్ట్ అనేసి మనము ఇంకా వాడిన తర్వాత ఒక్కొక్కసారి బ్రష్ పైన ఇవి అయితే పాడైపోయి మనం తీసేసి పడేస్తూ ఉంటాము. మరొక బ్రష్ అనేది వాడుతూ ఉంటాం కదండి. అలా వీటిని పడేయకుండా మనము వీటిని ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు మన ఇంట్లో అనేసి ఇక్కడ వీడియోలో చెప్పబోతున్నాను. చూడండి, ఇక్కడ నేనైతే 4 బ్రష్లు అయితే ఈ విధంగా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ 4 బ్రషెస్ని మనమైతే ఏ విధంగా యూజ్ చేస్తాం అనేసి చూడండి. ఇక్కడ మనకి పైన పళ్ళు తోముకున్న ఇక్కడ మనకి చిన్న చిన్న పీసెస్ లాగా ఉన్నాయి కదండి. ఇక్కడ ఇవి చూడండి, వీటిని మనం ఒక సిజర్ తీసేసుకొని ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే కట్ చేసుకోవాలి. ఇంకా మనకి కట్ చేసుకోవడానికి వీలుగా లేదు అనుకున్నప్పుడు అయితే మనకి ఇక్కడ ఒక క్యాండిల్ అయితే తీసేసుకొని మనము హీట్ చేసుకొని మనం ఈ బ్రషెస్ అయితే మొత్తాన్ని కూడా కాల్ చేసుకోవచ్చు. పైన మనకి పళ్ళు ఉంటాయి కదండి, ఆ పళ్ళు అనేది ఈ విధంగా కాల్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, నేను కోల్గేట్ క్యాండిల్ కాకుండా నేనైతే స్టవ్ మీద పెట్టేసుకొని చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేను సిజర్ తోటి చూపించాను. సిజర్తో అయినా సరే మనకి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మనకి సిజర్తో కట్ చేసుకోలేము అనుకున్న వారైతే ఇక్కడ ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ అయితే వెలిగించేసుకొని స్టవ్ మీద మనము ఈ విధంగా అయితే హీట్ చేసుకొని మన బ్రష్ని అయితే ముందు కాల్ చేయడం వల్ల మనకి ఈ ముందు భాగం పళ్ళు భాగం ఉంది కదండి, ఆ భాగం అయితే మొత్తం కూడా మనకి అరిగిపోతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా మనకి కావాలి అనుకున్నప్పుడు ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. కాదు అనుకున్నప్పుడు మనం సిజర్తో అయినా సరే నీట్గా కట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ రెండు రకాలుగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే సిజర్తో అయితే కొంచెం లేట్ ఎక్కువగా అవుతుంది అనేసి నేను ఇక్కడ ఈ విధంగా మీకు ఇలా ఈ విధంగా కాల్చుకున్నా సరే మనకి మన పని అనేది తొందరగా ఈజీగా అయిపోతుంది అనేసి ఇక్కడ నేనైతే ఇక్కడ కాల్చుకొని అయితే బ్రష్ అనేది చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం మనం బ్రషెస్ అన్నీ కూడా తీసేసిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత మనము ఇప్పుడు బ్రషెస్కి అయితే హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్కి అయితే నేను ఇలాంటి ఒక కడ్డీ అనేది ఈ విధంగా తీసేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకొని హీట్ చేసుకోవడం వల్ల మనకి హోల్ అనేది కరెక్ట్గా పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం దీన్ని బాగా హీట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి హోల్ అనేది కరెక్ట్గా పడుతుంది. చూడండి, ఈ సైజులో మనకి హోల్స్ అనేది అన్నీ కూడా పైన ఒక హోలు కింద ఒక హోల్ అనేది ఈ విధంగా బ్రషెస్ అన్నిటికి కూడా మనము ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అన్ని బ్రషెస్కి అయితే ఈ విధంగా హోల్స్ అనేది పెట్టేసుకున్నాను. మనము వేడి వేడి పెట్టేయటం వల్ల హోల్ అనేది ఈజీగా పడిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా హోల్స్ అన్నీ కూడా మనము 4 బ్రషెస్కి అయితే నేను పైన ఒక హోలు కింద ఒక హోల్ అనేది ఈ విధంగా పెట్టేసుకున్నాను. చూపిస్తున్నాను కదండి, వీడియోలో మీకు క్లారిటీగా కనబడుతుంది. ఈ విధంగా నేను హోల్స్ అన్నీ పెట్టేసిన తర్వాత మనం ఇప్పుడు ఒక థ్రెడ్ అనేది తీసేసుకోవాలండి. మనం పూలు అల్లుకునే దారం కాకుండా మన ఇంట్లో ఇలాంటి వైర్స్ లాంటివి పెద్దటి గట్టిగా మనం లాగినా కానీ దారం అనేది తెగిపోని దారాలు ఉంటాయి కదండి, అవైతే తీసేసుకోవాలి. నేను ఈ విధంగా ఒక థ్రెడ్ అనేది గట్టిగా వైర్ లాంటిది ఒక థ్రెడ్ అయితే తీసేసుకున్నాను. చూడండి, ఈ బ్రష్లోకి మనము ఈ వైర్ని అయితే లాగిచ్చేసుకోవాలి. చూసారు కదా, మనం హోల్ పెట్టుకున్నాం కదండి, ఆ హోల్లో నుంచి మనం థ్రెడ్ అనేది ఈ విధంగా తీసేసుకొని మనము ముందొక నాట్ అనేది వెనకాల ఒక నాట్ అనేది వేసేసుకోవాలి.
ఎందుకంటే బ్రష్ అనేది పైకి కిందకి జరగకుండా మనము నాట్స్ అనేది గట్టిగా వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా నేనైతే నాట్ అనేది పైన ఒక నాటు వేసాను, కింద ఒక నాట్ అనేది ఈ విధంగా వేసేసుకొని బ్రష్ అనేది ఇక్కడ ఎక్కిచ్చేసాను కదండి. పైకి జరగదు బ్రష్ అనేది, కిందకి కూడా జరగకుండా మనం కింద ఒక నాట్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ మనం కొంచెం గ్యాప్ అయితే చూసేసుకొని మళ్ళీ ఒక నాట్ అయితే వేసేసుకొని దాంట్లోకి బ్రష్ అనేది మరి ఇంకో మరొక బ్రష్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పైన బ్రష్ ఏ విధంగా పెట్టామో కింద బ్రష్ కూడా మనము ఇదే విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, 4 బ్రష్లు అయితే మనము అదే విధంగా మనము గ్యాప్ అనేది చూసేసుకొని మనకి ఎంతెంత గ్యాప్ కావాలో చూసుకొని దానికి తగ్గట్టుగా మనమైతే బ్రష్లన్నీ కూడా ఒకదానికి ఒకటి మనము ఇక్కడ ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇంత గ్యాప్ అయితే తీసేసుకొని ఒకదానికి ఒకటి నాట్ అయితే వేసేసుకొని బ్రష్లు అయితే మొత్తం కూడా 4 బ్రష్లకి అయితే నేను ఈ విధంగా నాట్లు అయితే వేసేసుకొని పైన ఒక నాటు కింద ఒక నాటు అనేది వేసేసుకొని ఈ విధంగా నేనైతే బ్రష్లు అయితే వెక్కిచ్చేసాను. చూడండి, ఈ విధంగా మనము పైన బ్రష్ మనం ఏ విధంగా పెట్టామో అదే విధంగా కింద బ్రష్లు కూడా పెట్టుకుంటూ మనము ఈజీగా 4 బ్రష్లు అనేది ఒక వరుసలో పెట్టేసుకోవాలి. చూడండి, మనమైతే ఇక్కడ నాట్ అనేది పైన ఒక నాటు కింద ఒక నాటు ముడి అనేది వేసుకోవటం వల్ల బ్రష్ అనేది పైకి కిందకి జరగకుండా మనకి వీలుగా ఉండటానికైతే ఉంటుంది. మనం ఏది పెట్టినా కానీ మళ్ళీ పైకి కిందకి జరగకుండా ఉండాలి అనేసి ఇక్కడ నేనైతే నాట్లు అనేది వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా నాట్స్ అనేది ఈ విధంగా వేసుకొని మనం హోల్లో నుంచి నాట్ అనేది దూరకుండా మనకి నాట్ అనేది కొంచెం పెద్ద నాట్లో ముళ్ళు అనేది వేసుకోవాలి. నేనైతే కొంచెం ఒక 3 ముళ్ళు అనేది వేసేసుకోవటం వల్ల బ్రష్ హోల్లో నుంచి మనకైతే నా ముడి అనేది మళ్ళీ జారిపోయి మనము బ్రష్ అనేది కిందకి అటుకి పైకి కిందకి జరగకుండా ఉంటుంది అనేసి నేను ముళ్ళు అనేది కొంచెం లావు ముళ్ళే వేసుకున్నాను. మీరు కూడా అదే విధంగా వేసేసుకోండి. ఇక్కడ చూడండి, నాలుగో దానికి కూడా నేను అదే విధంగా పెద్ద ముడైతే వేసేసుకొని బ్రష్ అయితే ఈ విధంగానే పెట్టేశాను. పైన మనం బ్రష్లు ఏ విధంగా పెట్టామో కిందకు కూడా బ్రష్ లాస్ట్ బ్రష్ కూడా నేను అదే విధంగా పెట్టేశాను. మనకి ఎన్ని కావాలి అనుకుంటే అన్ని బ్రషెస్ తోటి మనమైతే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. మన హ్యాంగింగ్ అయితే మనకి ఈజీగా రెడీ చేసుకోవచ్చు అండి. ఇలా చూడండి, ఈ విధంగా నేను వేసాను కదా. ఇప్పుడు మనము దీన్ని ఈ విధంగా కింద నాటు వేసిన తర్వాత దీన్ని మళ్ళీ మనము కిందకైతే రెండు సైడ్లకి మళ్ళీ అవతల సైడ్కి కూడా మనం హోల్స్లోకి ఈ విధంగా నాట్ మన తాడును అనేది మనం వైర్ తీసుకున్నాం కదండి, ఆ వైర్ని అయితే అవతల బ్రష్లోకి మనం కట్ చేసుకోకుండా మళ్ళీ హోల్లో నుంచి ఈ సైడ్ నుంచి కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఈ వైర్ని అనేది నేను ఈ పక్కకు కూడా లాగేసుకొని మనం ఈ పక్క అయితే మనము బ్రష్లకి హోల్స్కి మనం ముళ్ళు అయితే ఏ విధంగా వేసుకున్నామో అవతల సైడ్ కూడా మనము అదే విధంగా అయితే బ్రషెస్కి ముళ్ళు అయితే వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా మనమైతే బ్రష్లు మొత్తం కూడా ఈజీగా పెట్టేసుకోవాలి.
ఇక్కడ చూడండి, మళ్ళీ మొత్తం కూడా నేనైతే రెడీ చేశాను. రెడీ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. టూ సైడ్స్ కూడా నేను ఈ విధంగా మనం థ్రెడ్ అనేది తీసేసుకున్నాం కదండి, ఆ థ్రెడ్కు ముళ్ళు వేసుకొని గ్యాప్ చూసేసుకొని సమానంగా మనమైతే ముళ్ళు వేసుకుంటూ మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇది దేనికోసం ఉపయోగిస్తున్నామో చూడండి. మనం ఇంట్లో బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ హ్యాంగర్స్ అయితే ఉపయోగించి చీరలు అయితే తగిలిస్తూ ఉంటాము. బీరువాలో కాకుండా మనం బయటైనా సరే ఈ విధంగా బ్రషెస్ సహాయంతో మనమైతే బట్టలు అనేది ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూడండి, శారీస్ అయితే నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేశాను. చూడండి, కావాలనుకుంటే మనం ఇదే విధంగా అయినా బీరువాలో అయినా మనం హ్యాంగింగ్ అయితే చేసేసుకోవచ్చు. అదే విధంగా మనం వైర్ తీసేసుకొని బీరువాలో తగిలించుకున్న మనకి ఈ విధంగా మనకి ఎంత పొడుగు కావాలనుకుంటామో ఇంకా దగ్గర దగ్గరికైనా వేసేసుకొని ఎక్కువ శారీస్ అయినా సరే మనము ఈ విధంగా ఆర్గనైజ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, మనకి చూడడానికి కూడా చాలా లుక్గా ఉంటుంది. మనమైనా ఎన్ని బట్టలైనా సరే ఎన్ని శారీస్ అయినా సరే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం మనం ఆర్గనైజ్ అయితే చేసేసుకోవచ్చు అండి. మన బీరువాలో అయినా సరే కబోర్డ్స్లో అయినా సరే ఈ విధంగా మనమైతే శారీస్ని అయితే ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. మంచిగా ఆర్గనైజ్ అయితే పనిచేస్తుందండి. హ్యాంగర్సే కావాలి అని ఏం లేదు. ఇలా టూత్ బ్రష్ అయితే పడేసే వాటిని మనము ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేసి ఈరోజు ఈ వీడియోలో చూశారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.